శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ poondiswamy. ఏమయ్యా, ఫాంటా కూల్ డ్రింక్ ఉంటే చూడయ్యా. పేరు లక్ష్మణ్ సింగ్, వయస్సు ఎనభై రెండు సంవత్సరములు, ఊరు వేలూరు. ఒకసారి నేను వ్యాపార నిమిత్తం అహ్మదాబాద్, బొంబాయి వెళ్ళి అక్కడ నుండి హైదరాబాదుకు వెళ్ళాను. ఆ సమయంలో నా వద్ద చాలా పైకం ఉంది. హైదరాబాదులో ఒక ఆటో ఎక్కాను. ఆ ఆటో డ్రైవర్ నన్ను ఒక ప్రదేశానికి తీసుకుని వెళ్ళి నా వద్దనున్న డబ్బు ఇవ్వమని బెదిరించాడు. అతను చూడటానికి హంతకుడిలా కనిపిస్తున్నాడు. నాకు చాలా భయం వేసింది. నేనెలాగో అతని బారి నుండి తప్పించుకొని క్షేమంగా ఇల్లు చేరాను. ఏ ఆపద లేకుండా ఇల్లైతే చేరుకున్నాను. కానీ హైదరాబాద్లో జరిగిన సంఘటన తాలూకు భయం నన్ను వెంటాడుతూనే ఉంది. ఆ భయం వలన నా మతిస్థిమితం తప్పింది. నా ఈ పరిస్థితి నుండి బయటపడేందుకు నేను ఎందరో డాక్టర్లను ఆశ్రయించాను. కానీ నాకు ఫలితమేమీ కనిపించలేదు. ఆ సమయంలో మా అంగడికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను శ్రీ poondiswamy భక్తుడు. అతను నా దురవస్థను విని నన్ను సాక్షాత్తు భగవంతుడైన శ్రీ poondiswamyని ఆశ్రయించమని, దయామయుడైన శ్రీ స్వామి నాకు ఆరోగ్యం చేకూర్చగలరని సలహా చెప్పాడు. నేను వెంటనే శ్రీ poondiswamyని దర్శించుకున్నాను. వారు నా నుదుట ఊది పెట్టి బాగైపోతుంది అని ఆశీర్వదించారు. వారు నా నుదుట ఊది పెట్టిన తక్షణమే నా భయం పోయి నా పరిస్థితి మెరుగుపడట పడటం నేను గమనించాను. నాకు వారు సాక్షాత్తు భగవంతుడేనన్న భావన గాఢంగా కలిగింది. వెంటనే నేను, స్వామి, మీరే నా భగవంతుడు అని వారిని శరణు వేడాను. ఆ రోజు నుండి ప్రతి వారం నేను శ్రీ స్వామిని దర్శించుకునేవాడిని. ఏ పని చేయాలన్నా వారి అనుమతి తీసుకుని గాని మొదలుపెట్టేవాడిని కాదు. నేను వారిని ఆస్తులు అంతస్తులు ఎప్పుడూ కోరలేదు. మిమ్మల్ని ఎల్లకాలం మరువకుండా ఉండేలా చేయమని ప్రార్థించేవాడిని. నేను బుల్లెట్ కొనాలనుకొని మూడు రకాల పాత బుల్లెట్ బండ్లను చూసి వచ్చాను. దానిలో ఏ బుల్లెట్ కొనమంటారని శ్రీ poondiswamyని అడిగాను. వారు ఆరు ఆరు ఏడు సున్నా నెంబర్ బుల్లెట్ కొనుక్కో అన్నారు. నేను ఆ బండినే కొన్నాను. ఒకసారి ఆ బుల్లెట్లో బళ్ళారికి వెళ్ళి వచ్చాను. ప్రయాణంలో దారంతా ఎందుకో నాకు శ్రీ స్వామి నావంటే నా వెంటే వచ్చినట్లు అనిపించింది. నేను వారిని దర్శించుకున్నప్పుడు నేను బుల్లెట్లో బళ్ళారికి వెళ్ళినప్పుడు మీరు నా వెంట వచ్చారా అని అడిగాను. వారు తాము నాకు తోడుగా వచ్చామని చెప్పారు. అది విన్న నాకు నా అనుభవం నిజమవటంతో ఎంతో సంతోషం కలిగింది. శ్రీ స్వామి ఎప్పుడూ నాకు అండగా ఉండి నన్ను నడిపిస్తున్నారన్న సంగతి నాకు అనుభవపూర్వకంగా అవగతమై వారిపై అచంచల విశ్వాసం ఏర్పడింది. నేను శ్రీ స్వామి దర్శనానికి వచ్చిన ప్రతిసారి ఒక ఫాంటా కూల్ డ్రింక్ బాటిల్ కొని వారికి సమర్పించుకునేవాడిని. ఒక్కోసారి శ్రీ స్వామి ఫాంటా స్వీకరించేవారు, ఒక్కోసారి ప్రక్కన పెట్టి ముఖం పక్కకు తిప్పుకునేవారు. అలాంటప్పుడు నేను త్రాగమని వారిని ఆర్తితో వేడుకునేవాడిని. ఒకసారి అలా ఫాంటా స్వీకరించమని ప్రార్థించినప్పుడు నేను ఎక్కడికో వెళ్తున్నప్పుడు బాటిల్ తీసుకుని వచ్చి నాకిస్తే నేనేం చేసేదయ్యా అన్నారు. శ్రీ స్వామి అరుగు మీద ఆసీనులైనప్పటికీ వారు వివిధ రూపాలలో వివిధ ప్రదేశాలలో సంచరిస్తుంటారని, వారి చర్యలు అగాధాలని నాకు అప్పుడు తెలిసింది. శ్రీ స్వామి అన్ని సిద్ధులు కలిగిన మహాసిద్ధపురుషుడైనప్పటికీ వారి సిద్ధులను ప్రకటించేవారు కాదు. అయినా సహజాతి సహజంగా వారి మహిమ ప్రకటమవుతూనే ఉండేది. అలాంటి ఒక సంఘటనను నేను స్వయంగా చూశాను. ఒకరోజు ఒక స్త్రీ శ్రీ స్వామిని దర్శించి తన కుమార్తెకు వివాహం చేయాలని, అందుకు అవసరమైన నగలు బ్యాంకులో తాకట్టు పెట్టామని, సరైన సమయంలో డబ్బును జమ చేయలేకపోతున్నామని, అందువల్ల బ్యాంకు వారు ఆ నగలను వేలం వేస్తామని చెబుతున్నారని చెప్పి విలపించింది. తమ వద్ద డబ్బు లేని కారణంగా తమ కుమార్తె వివాహం చేయలేకపోతున్నామని చెప్పి వారిని అనుగ్రహించమని ప్రార్థించింది. అంతా విన్న శ్రీ స్వామి తమ దేహంలో అక్కడక్కడా చేయి పెట్టి బయటకు తీస్తున్నట్లుగా ఒక బంగారు కడ్డీని తీసి ఆమె చేతికిచ్చి, దీనితో నీ కుమార్తెకు పెళ్లి చేయి అన్నారు. ఆమె ఎంతో సంతోషంతో శ్రీ స్వామి ఆశీస్సులను అందుకొని ఇంటికి బయలుదేరింది. ఒకరోజు రాత్రివేళ సుమారు ఒకటిన్నర రెండు గంటల సమయంలో నేను పూండికి వస్తున్నాను. సుమారు యాభై కుక్కలు నన్ను తరుముకుంటూ నా వెనుక వచ్చాయి. పరిగెత్తుకుని శ్రీ స్వామి సన్నిధికి వచ్చాను. భయంతో ఆపాదమస్తకము వణికిపోతూ నిల్చున్నాను. వారు నన్ను చూసి, సమయానికి వస్తుండయ్యా, అకాల మరణానికి గురైన వాళ్ళు గాలిలో తిరుగుతూ ఉంటారు. సమయం తప్పి వస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తారు. అందుకని నువ్వు సమయానికి చేరేలా వచ్చేయి అన్నారు.
అప్పటి నుంచి నేను రాత్రి సమయంలో ఇంటి నుండి బయలుదేరేటప్పుడు పదకొండు గంటల లోపల పూండి చేరేటట్లు బయలుదేరి వచ్చేవాడిని. మా పెద్దబ్బాయి వివాహానికి మూడు నాలుగు సంబంధాలు పోటీ పడుతూ వచ్చాయి. నేను శ్రీ స్వామి దగ్గరకు వెళ్ళి ఆ విషయమే విన్నవించుకున్నాను. వారు నెల్లూరు సంబంధం చేసుకోయ్యా అన్నారు. మేము వారు చెప్పిన ఆ సంబంధమే ఖాయపరిచి వివాహం జరిపించాము. శ్రీ స్వామి కృప వలన మా అబ్బాయి కుటుంబం ఎంతో సంతోషంగా ఉన్నారు. ఒకసారి నేను నెల్లూరులో ఉన్న మా అబ్బాయిని చూడటానికి బయలుదేరి చెన్నై సెంట్రల్ స్టేషన్కు వెళ్ళాను. అక్కడ నేనెక్కవలసిన హౌరా ఎక్స్ప్రెస్ ఒకటిన్నర గంట లేటని చెప్పారు. నేనక్కడే హాలులో కూర్చున్నాను. అక్కడున్న ప్రయాణికుల్లో కొందరు స్త్రీలు ఎంతో చక్కగా అలంకరించుకొని అందమైన దుస్తులతో ముస్తాబై కూర్చొని ఉన్నారు. వారిని చూసిన నాకు చెడు తలపులు రాసాగాయి. నేను అలా దోషదృష్టితో వారిని చూస్తూ ఉండగా బాగా పెరిగిన గడ్డము, తైల సంస్కారం లేని జుట్టుతో ఒక వృద్ధుడు నా వద్దకు వచ్చి, ఏమయ్యా, ఫాంటా కూల్ డ్రింక్ ఉంటే చూడయ్యా అన్నారు. ఇతర ఆలోచనలతో ఉన్న నేను వెళ్ళయ్యా అన్నాను అసహనంతో. అతను వెళ్ళిపోయాడు. నెల్లూరుకి వెళ్ళి వచ్చి తిరిగి శ్రీ స్వామి సన్నిధికి వచ్చాను. నన్ను చూస్తూనే శ్రీ స్వామి, సెంట్రల్ స్టేషన్ ఎలా ఉంది? రంగురంగులుగా ఉన్నది కదయ్యా అన్నారు. వారి మాటలకు నేను ఒక్కసారిగా బిగుసుకుపోయాను. మనోదౌర్బల్యంతో నేను సెంట్రల్ స్టేషన్లో ప్రవర్తించిన తీరు కళ్లకు కట్టినట్లు శ్రీ స్వామి నాకు చూపించినట్లయింది. చిన్నగా తేరుకొని శ్రీ స్వామికి ఫాంటా బాటిల్ సమర్పించుకున్నాను. వారు, నేను ఫాంటా కూల్ డ్రింక్ అడిగితే లేదన్నావు కదయ్యా అన్నారు. చెన్నై సెంట్రల్ స్టేషన్లో ఫాంటా అడిగింది శ్రీ స్వామియేనని తెలియగానే భయంతోనూ ఆశ్చర్యంతోనూ స్థాణువులా బిగుసుకుపోయాను. తర్వాత వారిని క్షమించమని మనసారా కోరుకున్నాను. దయా సముద్రులైన శ్రీ స్వామి నన్ను దయతో క్షమించారు. నేను శ్రీ స్వామి సన్నిధిలో ఉన్న సమయాన ఒక వ్యక్తి వచ్చి వారి దర్శనం చేసుకోగానే శ్రీ స్వామి ఆ వ్యక్తితో, కల్లా కపటం కష్టం కలిగిస్తుందయ్యా అన్నారు. ఇంకో భక్తుడు వచ్చి శ్రీ స్వామిని దర్శించుకున్నాడు. వారు అతనితో, మంచి దారిలో నడువయ్యా, లేకపోతే రాళ్ళు ముళ్ళు కాళ్లకు గుచ్చుకుంటాయి అని హితవు చెప్పి పంపారు. ఒకరోజు నేను శ్రీ స్వామికి నమస్కరించుకోగానే వారు నాకు ఊదీ పెట్టారు.
నేను శ్రీ స్వామిని నా చేతిలో కొద్దిగా ఊదీ పెట్టమని చేయి చాపి అడిగాను. వారు ఊదీ చేతిలో పెట్టారు. ఆ ఊదీని జాగ్రత్తగా పొట్లం కట్టుకోవాలని అక్కడే క్రింద పడి ఉన్న ఒక చిన్న కాగితాన్ని తీసుకున్నాను. శ్రీ స్వామి వెంటనే, ఎవరో వారు చేసిన కర్మను ఇక్కడ వదిలి వెళ్ళారు, నువ్వెందుకయ్యా ఆ కర్మను తీసుకుంటావు అన్నారు. వెంటనే నేను ఆ కాగితాన్ని అక్కడే పడవేశాను. ఆ రోజు నుంచి ఎవ్వరి దగ్గర ఉన్న ఏ చిన్న వస్తువైనా ఆశించడం మానివేశాను. నేను వ్యాపార రీత్యా బొంబాయికి వెళ్ళినప్పుడల్లా ఒక వ్యక్తిని చూచేవాడిని. అతను ఒకచోట తన కారు ఆపి అక్కడున్న పేదవారికి డబ్బులు పంచిపెడుతూ ఉండేవాడు. పేదవారు ఆ డబ్బును తీసుకునేవారు. తర్వాత ప్రభుత్వం మీసా చట్టం క్రింద ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. అందులో ఒకరు తప్పించుకున్నారు. మిగిలిన ఇద్దరిని పోలీసులు తమ అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన వారిలో ఆ డబ్బు పంచే వ్యక్తి ఒకరు. అతను అరెస్టైన విషయం తెలిసిన నాకు బాధ కలిగి శ్రీ స్వామిని దర్శించుకొని పేదలకు సాయపడే అతన్ని బంధించి జైలులో ఉంచటం ఎంతో బాధ కలిగించిందని చెప్పాను. అప్పుడు శ్రీ స్వామి, ఒక ఫోటో పంపించిండ పంపించయ్యా, సరిపోతుంది అన్నారు. నేను వెంటనే శ్రీ స్వామి ఫోటో ఒకటి ఒక కవర్లో పెట్టి బొంబాయిలో ఉన్న అతనికి పంపాను. ఆ ఫోటో అతనికి చేరగానే జైలులో ఉన్న ఇద్దరు వ్యక్తులు జైలు నుంచి విడుదలయ్యారు. ఆ రోజు నేను శ్రీ పూండిస్వామిని దర్శించుకోగానే వారు బయటకు వచ్చేశారయ్యా, ఫోటో అతనికి చేరింది, వెంటనే బయటకు వచ్చేశారు, బయటపడాలని నువ్వు చెప్పావు కదా అన్నారు. వారికి నేనంటే ఎంత ప్రేమ. నేను రాత్రి వేళలలో శ్రీ స్వామి దర్శనానికి వచ్చినప్పుడు వారి ఒళ్ళు పట్టేవాడిని. వారు కొంతసేపు పట్టించుకొని ఇక చాలయ్యా అనేవారు. ఒక తెల్లవారుజామున నేనలా శ్రీ స్వామికి ఉపచారం చేస్తుండగా కమిటీ సభ్యులు చూసి నన్ను, నీకు అసలు బుద్ధి అనేది ఉందా? ఏ వేళ పడితే ఆ వేళలో శ్రీ స్వామిని తాకుతుంటావు అని చాలా పరుషంగా మాట్లాడారు. శ్రీ స్వామి వెంటనే వారితో, ఏటిలో నీళ్లు పా పారుతున్నాయి, వెళ్ళి స్నానం చేసి రండి అని నాతో, ఎక్కడి నుంచో తుమ్మెద వచ్చి తేనె త్రాగిపోతుంటే ఇక్కడ ఉన్న కప్పలరవడం ఎందుకు అన్నారు. అప్పటి నుంచి నేను శ్రీ స్వామిని సేవించుకుంటుండగా ఎవ్వరూ అభ్యంతర పెట్టేవారు కాదు. శ్రీ స్వామికి ఒకరు చేసే సేవలో ఇంకొకరు జోక్యం చేసుకోవటం ఇష్టం ఉండేది కాదు.
ఈరోడు నుంచి ఒక వ్యక్తి మా అంగడికి వచ్చాడు. మా అంగడిలో ఉన్న శ్రీ poondiswamy ఫోటోను చూసి వారిని గురించిన వివరాలు అడిగాడు. నేను శ్రీ స్వామి మహిమను గురించి వివరంగా అతనితో ప్రస్తావించాను. అతడు శ్రీ స్వామి మహత్యానికి ప్రభావితుడై ఎంతో ఆతృతతో వారిని మరునాడే దర్శించుకోవాలని నిశ్చయించుకొని తనతో పాటు తోడుగా నన్ను కూడా రమ్మని అభ్యర్థించాడు. అలాగేనని నేను అతనితో వెళ్ళి శ్రీ స్వామిని దర్శించుకున్నాను. అతను శ్రీ స్వామికి నమస్కరించుకున్నాడు. వెంటనే శ్రీ స్వామి, చేజారిపోయిన అడ్వాన్సు పది లక్షలు వస్తుందా రాదా అని తెలుసుకోవడానికి వచ్చారు అన్నారు. అప్పుడు అతను తాను కష్టాలలో ఉన్నానని, శ్రీ స్వామి ఫోటో చూసి వారి దర్శనం కోరి వచ్చానని వారికి విన్నవించుకున్నాడు. వారు, నువ్వు ఫోటో చూసిన వెంటనే రావాలనిపించి వచ్చావు కదా, సరే గాలిపటం తీసుకో అన్నారు. మాకెవరికి దేనికి సంకేతంగా శ్రీ స్వామి గాలిపటం అనే పదం వాడారో అర్థం కాలేదు. అక్కడున్న శ్రీ స్వామి భక్తులు గాలిపటం అంటే స్టే ఆర్డరు అని చెప్పారు. వెంటనే అతను వెళ్ళి స్టే ఆర్డరు తీసుకున్నాడు. ఒక సంవత్సరం తర్వాత కోర్టు అతనికి అనుకూలంగా తీర్పునిచ్చింది. అసలు విషయం ఏమిటంటే, ఆ వ్యక్తి ఒక కాటన్ ఫ్యాక్టరీ కొనుగోలుకు పది లక్షలు పైకం ముందుగా చెల్లించాడు. ఆ ఫ్యాక్టరీ ఖరీదు నలభై ఐదు లక్షలకు నిర్ణయమైంది. కొద్ది రోజులకు మరొక వ్యక్తి యాభై లక్షలకు కొనడానికి ముందుకు రావడంతో ఆ మిల్లు యజమానికి ఆశ కలిగి అడ్వాన్స్ ఇచ్చిన వ్యక్తికి ఫ్యాక్టరీ అమ్మడానికి నిరాకరించాడు. ఆ సమయంలో ఆ వ్యక్తి శ్రీ స్వామిని దర్శించుకుని వారి ఆశీస్సులు పొందాడు. శ్రీ స్వామి అనుగ్రహాశీస్సుల ఫలితంగా ఆ వ్యక్తికి ఫ్యాక్టరీ దక్కింది. అతను వెంటనే పూండీకి బయలుదేరి వెళ్ళి శ్రీ స్వామిని దర్శించుకున్నాడు. అతనితో పాటు నేను వెళ్ళి వారిని దర్శించుకున్నాను. అతను వారికి పాదపూజ చేసి ఒక ఉంగరాన్ని సమర్పించుకున్నాడు. శ్రీ స్వామి, చదువుకు కూడా ఒక మర్యాద అనేది ఉందయ్యా అన్నారు. వారేమన్నారో నాకు అర్థం కాలేదు. కానీ నా వెంట ఉన్న ఆ వ్యక్తికి వారి మాటల ఆంతర్యం అర్థమైంది. అతను పరుగున వెళ్ళి కారులో కూర్చుని ఉన్న తన అల్లుడికి శ్రీ స్వామి అన్న మాటలను చెప్పి తీసుకుని వచ్చాడు. ఆ వ్యక్తి అల్లుడు వెంటనే వచ్చి శ్రీ స్వామి పాదాలపై వ్రాలి తను అహంకారంతో వారి దర్శనానికి రాకుండా కారులోనే కూర్చుని ఉన్నందుకు మన్నించమని వారిని వేడుకున్నాడు. అప్పుడు శ్రీ స్వామి, అవును మరి, ఊరికి రాజువి కదా అన్నారు. శ్రీ స్వామి మాటలకు అర్థం మాకు తర్వాత తెలిసింది. అతను కలెక్టరట. మరి అందుకే శ్రీ స్వామి అలా అన్నారు.
అతను శ్రీ స్వామిని ఊది ఇవ్వమని అడిగాడు. శ్రీ స్వామి తాము ఊది ఇవ్వక అతనినే తీసుకోమన్నారు. శ్రీ స్వామి వద్ద సెలవు తీసుకుని అందరం తిరుమలకు వెళ్ళి అక్కడి నుంచి ఈరోడుకు వెళ్ళాము. నా స్నేహితుడు నన్ను వాళ్ళింటికి తీసుకువెళ్ళి తన బీరువా తెరిచి అందులోని ధనాన్ని చూపిస్తూ నాకెంత కావాలంటే అంత తీసుకోమన్నాడు. నేను శ్రీ స్వామి మహిమను వారిపై ఉండే భక్తి ప్రేమలతో చెప్పానే కాని డబ్బు కోసం కాదని అతనికి ఖచ్చితంగా చెప్పాను. అతను నాకు చూపించిన పైకం కోసం నేను ఆశపడతానో లేదో చూడాలని శ్రీ స్వామియే నాకు ఈ పరీక్ష పెట్టారని అనిపించింది. నేను తలనీలాలు కొని సవరాలు కట్టి అమ్మేవాడిని. ఆలయాలకు వెళ్ళి తలనీలాలను అక్కడ కొనుగోలు చేసేవాడిని. ఒకసారి తిరుమలలో తలనీలాలు వేలం వేస్తున్న సమయంలో నేను వేలంలో పాల్గొన్నాను. అక్కడ కొందరు అధికారుల వలన వేలంపాటలో చాలా అక్రమాలు జరుగుతున్నట్లు గమనించాను. నేను అక్కడి అధికారులకు ఎరవేసి రెండు బస్తాల పొడవైన జుట్టును కొనుగోలు చేశాను. అప్పుడు కొంతమంది అధికారులు నా వెంటపడి లంచం ఇస్తే కొద్దిగా తక్కువ నిడివిగల జుట్టును తక్కువ ధరకు ఇస్తామని చెప్పారు. వారు చూపిన ఆశకు నాకేమి చేయాలో తెలియలేదు. నాకు ఎప్పుడైనా ఇలాంటి చిక్కు సమస్యలు ఎదురైన తరుణంలో నేను శ్రీ poondiswamyని ధ్యానిస్తే వారు నా సమస్యకు తగిన పరిష్కారం సూచించేవారు. అధికారులు నన్ను వదలక వెంటబడటంతో నాకు ఏమి చేయాలో తెలియక శ్రీ స్వామిని స్మరించుకొని ధ్యానంలో కూర్చున్నాను. అప్పుడు నాతో శ్రీ స్వామి, వచ్చేవాళ్లకు పోయేవాళ్లకు అందరికీ గుండుగీసి పంపిస్తారు వెంకటేశ్వర స్వామి, నువ్వెందుకయ్యా ఆయన తల మీద చేయి పెడతావు అన్నారు. ఇక నేను ఆ అధికారుల సలహా పాటించక నేను కొనలేనని చెప్పి తిరిగి వచ్చేశాను. డబ్బు కోసం కక్కుర్తి పడితే తర్వాత ఎదురయ్యే పరిణామాలు ఎంతో దారుణంగా ఉంటాయని తర్వాత నాకు తెలిసింది. తిరుమలలో అలా వేలంలో లంచాలిచ్చి తలనీలాలను కొన్న వ్యాపారస్తులందరూ పట్టుబడి తగిన శిక్ష అనుభవించారు. నేను వ్యాపారార్థం ఎక్కడికి వెళ్ళినా శ్రీ స్వామి నాకు అండగా నా వెంటే ఉంటారు. ఏదైనా ఆపద సంభవించబోతుంటే కన్న తల్లిలా నన్ను ముందుగానే హెచ్చరించి కాపాడుతారు. నేను ఒకసారి శ్రీ స్వామిని, స్వామి, మీరెందరికో ఏదేదో ఇస్తున్నారు, నేను ఇన్ని సంవత్సరాలుగా వేడుకుంటున్నాను అని అడిగాను. అప్పుడు శ్రీ స్వామి, నువ్వు అడిగింది ఇదే కదయ్యా, నువ్వు నన్ను మరవకుండా ఉండాలని నేను అలాగే నీకు మరుపునివ్వకుండా ఉంచుతున్నాను అన్నారు. వారు ప్రేమతో పలికిన ఆ పలుకులు విన్న నాకు ఎంత సంతోషం కలిగిందో మాటలలో వివరించలేను.
శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.